హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈరోజు వచ్చేసి బ్లాగ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చపాతీల కోసం అయితే చపాతీ పిండి నానబెడుతున్నాను.
మార్నింగ్ బ్లాగ్ ఫ్రెండ్స్, ఇది టిఫిన్కి వచ్చేసి ఇక్కడ చపాతీలు, ఇది వచ్చేసి రాగి జావా. ఇక్కడైతే పప్పు చేస్తున్నారు చపాతీలోకి. ఇక్కడైతే పోపు వేస్తున్నారు మా మదర్ అయితే.
ఇది దోశ పిండి అండి. ఈరోజు
నిన్నటిదుందా కొద్దిగా, నేనే తీసి పెట్టిన.
తీసి పెట్టింది. ఇవాళ ఎండ కూడా లేదు చూడు, కొంచెం చల్లగా ఉంది, ఎండ అస్సలు లేదు. మేమైతే టిఫిన్లో చపాతీ దోశలు దోశలు వేసుకొని పప్పు వేసి తింటున్నాం ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూడండి చెట్లు అయితే వేస్తున్నారు వీళ్ళు, మా పద్మత్తమ్మ మా ఆయన.
ఫస్ట్ ఎర్రమట్టి లేకుంటే పేడ? ఫస్ట్ ఎర్రమట్టి.
ఈ చెట్లు అయితే తెప్పించుండే అనమాట, ఆర్డర్ చేసి తెప్పించారు. రెండు మామిడి మామిడి పండు, రెండు కొబ్బరికాయ చెట్లు.
ఈ బకెట్ మీద పానీ లేదు.
ఇక్కడైతే మా బ్రదర్ అయితే వాటర్ అందిస్తున్నాడు. ఇక్కడైతే మా చిన్న బాబు అయితే ఆడుకుంటున్నాడు. మా అమ్మమ్మ దగ్గర అయితే వేసాము. ఇప్పుడు ఈయనకు కూడా తినిపించాలి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వే వేపాకు అయితే వేస్తున్నారు. వేపాకు వేస్తే పురుగు పట్టదంట. నార్మల్గా అయితే మనం పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు అంట, కానీ వీళ్ళు అప్పటికప్పుడే ఆకైతే వేసేస్తున్నారు. ఇక్కడైతే కొబ్బరి చెట్టు చెట్టు వేస్తున్నారు అనమాట ఈ మూలకి. అటేమో మామిడికాయ అని చెప్పి అనుకున్నాము. ఇది ఆర్డర్ చేసి తెప్పించుండే మేము. ఒక చెట్టు ఫైవ్ హండ్రెడ్ అంట, నాలుగు తెప్పించారు. రెండు కొబ్బరి చెట్లు, రెండు మామిడికాయ చెట్లు. సో మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తారంట వన్ ఇయర్ వరకు అయితే వచ్చి. బోలో
సబ్స్క్రైబ్
లైక్ చేయండి, మా నాన్నకి సపోర్ట్ చేయండి.
ఎర్రమట్టి మీరు చేయాలి.
ఇక్కడైతే పప్పు అయితే పోపు వేసేసారు.
ఇక్కడైతే పప్పు పోపు పెట్టేశారు మా మదరు. జావా అయితే అయిపోయింది.
ఇక్కడైతే జావ కూడా అయిపోయింది. ఇక్కడైతే అన్నం కూడా పెట్టేశారు మా మదర్ మధ్యాహ్న మధ్యాహ్నానికి.
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా పెట్టేశారనమాట మధ్యాహ్నానికి.
ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా,
ఎందుకంటే ఎండ టైంలో ఏం చేస్తామని చెప్పి పొద్దు పొద్దున్నే
ఇప్పుడు చపాతీ అయితే చేస్తారు ఇంకా.
ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అప్పటికైతే మనం వండలేమని ఇప్పుడే అన్ని వంట చేసేస్తున్నానండి.
చేసేస్తున్నారు ఈ టైం ఈ మధ్యలో మా మదర్ అయితే. ఇక్కడ అదే చెప్తున్నారు మీతో.
నిన్న కొద్దిగా నాకు ఎండ దెబ్బ కొట్టింది.
నెక్స్ట్ వచ్చేసి మా టిఫిన్ కోసం అయితే చపాతీలు వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్,
ఇక్కడ మా మదర్ అయితే చపాతీలు కూడా చేసేస్తున్నారు. పప్పు పోపు పెట్టేశారు కదా, ఇంకా ఒక్కొక్కరికి చపాతీలు అయితే చేసిస్తే మేమైతే టిఫిన్ చేసేస్తాము. అక్కడ చెట్లు అయితే ఎప్పటి నుంచో వేయాలంటే ఒక చెట్లు తెచ్చి కూడా అటు ఇటు ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది, ఇంకా అవ్వట్లేదు అని చెప్పి మా హస్బెండ్ అయితే ఈరోజు పద్మత్తమ్మ పని చేసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆమెను ఆపి మరీ ఇద్దరు కలిసి వేసారనమాట. అవి తెప్పించి ఈ ఎండలకు ఆగం అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి, ఎందుకు ఎండిపోతాయి అని చెప్పి అయితే రెండు అయితే వేసేసారు. ఇంకా రెండు అయితే బయట వేస్తారంట. ఇంకా చపాతీ అయితే వేసేసారు. మేమైతే టిఫిన్ చేసేసాము.
ఇందాకైతే టిఫిన్ అయితే చేసేసామండి. ఆ టిఫిన్ చేసే క్లిప్స్ అయితే తీయలేకపోయాము, బిజీ పిల్లల హడావుడి వల్ల. సో నెక్స్ట్ అయితే ఇక్కడ టీ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడైతే టీ కూడా అయిపోయింది.
ఇక్కడైతే మా మదర్ అయితే టీ పోస్తున్నారు. అదైతే మా అమ్మమ్మ కోసం. మా అమ్మమ్మ కొద్దిగా షుగర్ తక్కువ వేసుకుంటారు, సో ఆమెకి. ఇక్కడ నెక్స్ట్ అయితే మాకు కూడా టీ పోసి ఇచ్చేసింది, మేము కూడా టీ తాగేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్టవ్ అంతా క్లీన్ అయితే చేసేసాను. మా బాబు కోసం అయితే మధ్యాహ్నం లంచ్ కోసం అయితే తన ఫుడ్ అయితే కుక్కర్లో పెట్టేశాను అనమాట. చూడండి, ఇప్పుడే స్టవ్ క్లీన్ చేశాను, మళ్ళీ అంతే అవుతుంది. ఇంకా ఈవినింగే క్లీన్ చేసుకుంటాం, ఇప్పుడు ఏం చేయము. ఫ్రెండ్స్, ఇది జావాలో అయితే కొద్దిగా పెరుగు అయితే కలిపేశాను. మా బాబుకైతే కొద్దిగా కల్పిద్దామని చెప్పేసి. ఎలా బేటా पियो, वीडियो में पियो। स्ट्रा नहीं वैसे पीना, तुम्हें बड़े हुए कहते।
पप्पू पिलाना
लो पकड़ो, एक मिनट पकड़ो,
दिखा रहा
पियो, एक गुट पियो पियो।
तू तब तक एक ही कल
निकाल रही हूँ वीडियो, पियो जी,
कल कल तू बात करना।
मैं बात कर रही हूँ, पियो। అంత ఇష్టంగా ఏంది తాగడు ఫ్రెండ్స్, నేనైతే తాపిచ్చేస్తాను. చూడండి, తాపిచ్చేసాను. ఇక్కడైతే మా చిన్న బాబు అయితే పడుకొని ఉన్నాడు. అయితే చూడండి, మా హస్బెండ్ అయితే బజార్కి వెళ్ళొచ్చారనమాట ఈ ఎండకి పాపం. మా డాడీ వాళ్ళు వేరే పని మీద తిరుగుతున్నారు, అందుకే ఆయనే వెళ్ళి తీసుకొస్తున్నారు. ఇక్కడైతే చూడండి వెజిటేబుల్స్ అవి కూడా తెచ్చారనమాట. సో ఆయన అయితే ఎప్పుడు తేరు, మా మదర్ అయితే కొద్దిగా చెప్పి తెప్పి అమ్మా అని చెప్పి చెప్తే ఆయన వేరే పని మీద ఎల్లుండే బయటికి, ఫోన్ చేసి చెప్తే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మా అమ్మమ్మ కోసం అండి. ఏమంటారు, కాసు ఒక్క. మా అమ్మమ్మ అయితే స్నానం చేస్తున్నారు. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేస్తుండే, ఇది ఫ్యాన్ క్లీన్ చేస్తానికి. సో మా హస్బెండ్ అయితే అక్కడ వేరే అడ్రస్కి చేసామన్నమాట, మా ఊర్లో రావు. సో అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. మా బాబుకి ఆత్రం ఆగక ఓపెన్ అయితే చేసేసాడు.
బయటకైతే వెళ్ళొచ్చేసానండి, మళ్ళీ వెళ్ళేది ఉంది ఫ్రెండ్స్. మా పాపే మొత్తం వీడియో తీసుకుందండి, ఏమేం చేసిందో బ్లాగ్లో అయితే మీరు చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. నేను మళ్ళీ బయటికి వెళ్ళొచ్చి ఫుడ్ కూడా తినాలండి. చూడండి పిల్లగాడు హాయ్ బోలా, ఈయనకి ఎత్తుకోవాలంట బర్రె పిల్లకు.
आई कितना अभी तो
ఇక్కడైతే మటన్ తెచ్చారు, కానీ నేనైతే మొత్తం ఏం వంట చేస్తలేను ఫ్రెండ్స్. ఇక్కడైతే కొద్దిగా మటన్ ఇంకా బోన్స్ అయితే తీసాను, కొద్ది ఒక నాలుగు బెండకాయలు వేసి ఇప్పటి మటుకైతే పులుసు చేద్దామని చెప్పి మా మదర్ ఈవినింగ్ చేస్తారు వంట. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే జావా వేసుకొని తాగుతున్నారు. ఎండకు పోయి వచ్చారు కదా, అయిపోయి అవుతుందంట.
మేము ఇంతకుముందే తాగాము. ఇక్కడైతే మటన్ అయితే ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే టమాటా, పచ్చిమిర్చి, కొన్ని బెండకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. మా అమ్మమ్మకైతే వేసి ఇచ్చాను, తింటున్నారు. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళు కూడా తింటున్నారు. మా బాబు అయితే ఇక్కడ కూర్చోబెట్టి తినిపిస్తున్నాడు అనమాట. ఏసీలో తిందాం డాడీ అని చెప్పి బెడ్ పైన ఇక్కడ కూర్చొని తింటున్నారు, బెడ్ పక్కన. ఇక్కడైతే మా చిన్న బాబు పడుకొని ఉన్నాడు. ఇక్కడైతే డికాషన్ పెట్టేశాను ఫ్రెండ్స్, టీ అయితే పెట్టుకుందాం అని చెప్పేసి. ఇక చూడండి ఇల్లంతా ఎట్లా గలీజ్గా ఉంది. మా పద్మ అత్తమ్మ కూడా వచ్చేటట్లేదు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఇవన్నీ సర్దని కూడా సర్దుకోలేదు. మా మమ్మీ వాళ్ళు ఇప్పుడే వచ్చారనమాట. మా డాడీకి అయితే అన్నం వేసి పెట్టింది మా మమ్మీ. ఇక్కడైతే చూడండి మా మదర్ కూడా అన్నం తింటున్నారు. టీ పెడుతున్నా, టీ తాగుదాం.
నట్టుందిగా అనుకోలేదు అయినా కొద్దిసేపైనా
ఏం ఒరిగేది, ఐదున్నర అవుతుంటే పారైతుంది. ఆమె వచ్చేటట్టు కూడా లేదు సంగతి.
రాదు కానీ
మరి పని చేసుకోవాలిగా. ఇక్కడ టీ అయితే పెట్టేశాను. టీ అయ్యేలోపు మా మమ్మీ వాళ్ళు అయితే తింటున్నారు. మా ఫాదర్ కూడా చూడండి ఇక్కడైతే వాళ్ళు లంచ్ చేసే టైం ఫైవ్ అయింది. బట్టలు కూడా ఆరిపోయాయి, తీసేసుకోవాలి. టీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, నేను కూడా వేసుకున్నాను. ఇవైతే కొద్దిగా పెట్టేసి మా అమ్మమ్మకైతే కొద్దిగా సర్దమ్మ అని చెప్పాను. మరి ఏం చేస్తారో. ఇక్కడైతే మా అమ్మమ్మ టీ అయితే పెట్టించాను. మా మమ్మీ అయితే ఇంకా తింటున్నారు. అమ్మ తినేసి అయితే టీ వేసుకుంటారు. అయితే చూడండి మా అమ్మమ్మ అయితే వెజిటేబుల్స్ క్లీన్ చేస్తున్నారు. ఊరికే నేను చెప్పాను అనమాట, ఊరికే పడుకొని ఉంటున్నావు, చిన్న లేచి ఒక పని చేసి అమ్మమ్మ ఏం కాదంటే అయితే లేచి కొద్దిగా అయితే క్లీన్ చేశారు. ఇక్కడైతే చూడండి బట్టలన్నీ బయట ఉండే అనమాట, నేనే తీసుకొచ్చాను. ఈరోజు పద్మ అత్తమ్మ అయితే రాలేదు. ఇక్కడ అంట్లన్నీ కడిగేసి ఇదంతా కూడా నీట్గా కడిగేశాను. బట్టలు కూడా ఉండే ఇక్కడ అన్నీ ఆరేసాను అనమాట. ఇక్కడైతే చూడండి స్టవ్ అంతా క్లీన్ చేసేసాము. ఇదైతే రెండోసారి రెండా మూడోసారి స్టవ్ క్లీన్ చేయడం ఈ రోజుకైతే. మళ్ళీ అదే విధంగా అయితే అంట్లు ఉండే కదా మొత్తం అయితే కడిగేసాము. చూడండి ఈ అంట్లు అయితే నేను బయట కడిగి తెచ్చాను. కొన్ని అయితే మా మదర్ ఇక్కడ కడిగారు. ఇంకా ఇవన్నీ సర్దాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ బట్టలు కూడా మడత పెట్టుకోవాలి. మా బాబు అయితే ఇప్పుడే నిద్రలేసి వచ్చాడు. సో ఈ బట్టలు మడత పెట్టిన తర్వాత మళ్ళీ కలుస్తాం మీతో. ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే ఏదో వీడియో చూసుకుంటున్నారు ఫోన్లో. త పనంతా పక్కన పెట్టి ఆమె పనిలో ఆమె ఉంది. చూడండి ఇక్కడైతే బట్టలు అయితే అన్నీ మడత పెట్టేశాము. అమ్మ మడత పెట్టేసరికి అయితే ఇన్ని మా ఇంట్లో ఉన్న బట్టలు అంట్లు చెత్తకైతే కొరత ఉండదు. చూడండి ఇక్కడ ఈ చెత్త ఇంకా మా అమ్మమ్మ చేసేది చేస్తూనే ఉన్నారు క్లీన్.
ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టారు మా అమ్మమ్మ. ఇవన్నీ తీసేసి ఇంకా ఇల్లు ఒకటి ఊక్కుంటే పని అయితే అయిపోద్ది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఇల్లు చిమ్ముకోవాలండి, వంట చేసుకోవాలి. ఇక్కడికైతే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ కాకుండా చూడండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.